మన ఛానల్కు స్వాగతం. నేను మీ Love గురు ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని. శ్రీ చంద్ర శుక్ర దేవతాభ్యో నమః. మన కన్యా రాశి వారికి ఈ 2025 సంవత్సరంలో ప్రేమ జీవితంలో మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. గురుడు మరి మార్చి 29 నుంచి మరి శని మనకి చక్కగా కుంభరాశి నుంచి మీనం రాశిలోకి వెళ్తే మరి గురుడు మనకి మే 29, 2025 సంవత్సరం నుంచి చక్కగా మనకి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడండి? మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. లాభంలో ఉన్నటువంటి గురుడు మీకు సక్సెస్ఫుల్గా మీ వివాహాలు అనేటటువంటివి చేస్తాడు. పెళ్లి కానటువంటి వాళ్ళంతా కూడా ప్రేమలో పడకండి. ప్రేమించి చేసుకోవడం అదొక గొప్ప క్రెడిట్గా, గొప్ప అసెట్గా అది మీరు భావించొద్దు, బోల్తా పడతారు. ఒక ఐఏఎస్ కొట్టి చూపించండి, ఒక జాబ్ కొట్టి చూపించండి, మీ అమ్మ మీ నాన్నల ముఖంలో ఆనందాన్ని చూడండి. అలా కాకుండా మనం ప్రేమ అంటే మీకు తెలుసా అంటూ మీ తల్లిదండ్రుల్ని, మీ బంధువుల్ని, మీ మాస్టర్లని ప్రశ్నించకండి. ప్రేమ అంటే చెరకు కాఫీ తాగడం కాదు, మీ ఇద్దరు కలిసి ఒకే కాఫీని, మీకు నచ్చిన కాఫీని ఇద్దరు కలిసి తయారు చేయడం ప్రేమ అంటే. అది ప్రేమ. కాబట్టి ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్రమ సంబంధాలు, మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు మరి వీళ్ళు కూడా ఆకర్షణకు లోనవుతున్నారు. శుక్రుడు ఎంటర్ అయిపోతున్నాడు మీకు. కాబట్టి ఈ శుక్రుడు ఫేవరబుల్ టైంలో ఈ సాటర్న్ 6th house నుంచి చక్కగా మీకు ప్రేమ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఈ శుక్రుడు మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడు, ఆకర్షణకు లోను చేస్తున్నాడు. మీరు బోల్తా పట్టారో శుక్రుడు మాయలో పడిపోతారు. రిలేషన్స్ అందంగా ఉండడం ఉన్నవాళ్ళంటే నాకు ఇష్టం, యవ్వనంలో ఉన్న వాళ్ళంటే నాకు ఇష్టం, అందం అంటే నాకు ఇష్టం అనేవాళ్ళు బోల్తా పడిపోయారు. 40s వచ్చిన తర్వాత బోల్తా పడిపోయారు. కాబట్టి ఈరోజు లావుగా పుష్టిగా కండలు జిమ్కి వెళ్తున్నాడు, లేకపోతే బ్రహ్మాండంగా అందంగా ఉన్నాడు, పర్సనాలిటీ బాగుంది అని చేసుకునేవాడు నెక్స్ట్ మంత్ వాడికి ఏదో జబ్బు వస్తే వెంటనే సన్నంగా అయిపోతాడు. శరీరాకర్షణ శాశ్వతం కాదు, మనసును చూసి ప్రేమించాలి. మనసుకు వయసు ఉండదు. కాబట్టి మీకు ప్రేమ అంటే ఏదో స్టూడెంట్సే అని కాదు, మరి ముసలి వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, భార్య చనిపోయిన వాళ్ళు, వీళ్ళు కూడా మన కొత్త కొత్త ట్రెండ్స్తో ప్రేమించుకుంటున్నారు, వివాహాలు చేసుకుంటున్నారు, మనసులు నొకళ్ళు నొకళ్ళు అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం మిక్స్డ్ రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మార్చి బిగినింగ్ ఆఫ్ the ఇయర్లో మంచి ఫేవరబుల్ పీరియడ్ మీకు ఈ ప్రేమకి. అలాగే they encounter occasional difficulties. అప్పుడప్పుడు మీ ప్రేమలోనే కాదు, మీ ప్రేమల వల్ల, మీ ప్రియుడు వల్ల, మీ రహస్య మిత్రుడు వల్ల మీ ఇళ్లల్లో మీకు ప్రాబ్లంలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
తర్వాత మార్చి తర్వాత మరి జూపిటర్ గురుడి యొక్క ట్రాన్సిట్ మేలో జరుగుతుంది. అప్పుడు మీకు పాజిటివిటీ అనేటటువంటిది మీ రిలేషన్స్లో రావడం జరుగుతుంది. అలాగే ఫుల్ లవ్ లైఫ్ని ఎంజాయ్ చేయడానికి మీకు అవకాశాలు ఉంటాయి. మరి మ్యారీడ్ అయిపోయినటువంటి కన్యారాశి ఇండివిజువల్స్ను కనుక మనం చూసినట్లయితే మరి ఈ సంవత్సరం మీకు మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. భర్త నుంచి మీరు సరైనటువంటి ప్రేమను పొందలేకపోతారు. ప్రేమ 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 అంటూ మీరు మీ భర్తలను ద్వేషించే స్థితికి అతి సర్వత్ర వర్జేత్ అన్న టైప్లోకి మీరు మారిపోతారు. మరి చాలామంది మీరు భార్యాభర్తలంతా కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఈ రోజున కోర్టులకు ఎక్కుతున్నారు. So the upcoming transit of Rahu ఏదైతే వస్తున్నాడో కేతువు మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క స్వీట్నెస్ ఆఫ్ రిలేషన్షిప్ని ఎన్హాన్స్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరంతా కూడా ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలని ఎవరైతే ట్రై చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ మొదటి సంవత్సరం ఫేవరబుల్ అవుట్కమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి మొదట్లో, సంవత్సరం మధ్య మొదట్లో. అలాగే ఎవరినైనా కానీ పెళ్లి చేసుకోవాలనుకున్నా, లేకపోతే మీ ఫ్యామిలీకి ఒక కొత్త పార్ట్నర్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవాలనుకున్నా కొన్ని జాగ్రత్తకరమైనటువంటి స్టెప్స్ మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు కావాలి మీ నాన్న యొక్క గైడెన్స్, మీకు అమ్మ యొక్క గైడెన్స్, ముఖ్యంగా మీ నాన్న గైడెన్స్. మీ నాన్నకి డైరెక్ట్ వెళ్ళి చెప్పండి ప్రేమించుకుంటున్నామని. మరి రిలేషన్స్లో అక్రమ సంబంధాల్లో మీరు ఎవరు కూడా ఇరుక్కోవద్దు, జీవితాల్ని పాడు చేసుకోవద్దు. ఆకర్షణకు లోనేటువంటి మీరు మళ్ళీ వెనుతిరిగి మీ జీవితాన్ని నిలబెట్టుకోవాలంటే నిలబెట్టుకోలేరు. ప్రేమ చాలా పవిత్రమైంది. లవ్ రిలేషన్స్, ఆ తర్వాత ఈ యొక్క extra marital life, marital life plays a vital role in the life. ఈ కాలంలో అయిపోయినాయి రిలేషన్సే. ఏమన్నంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చేసింది అంటున్నారు. కాబట్టి ప్రేమకు డెఫినేషనే మారిపోయింది. అసలు ఈ ప్రేమను కల్పించే గ్రహాలు ఎవరు? శుక్రుడు, అందరికీ తెలుసు మనకి. జ్యోతిషంలో మనకి శుక్రుడు చాలా వైటల్ రోల్, చాలా ముఖ్యమైనటువంటి పాత్రను ఇచ్చేస్తాడు. మరి జ్యోతిష్కులంతా కూడా ఒక స్ట్రాంగ్ పొజిషన్లో ఈ శుక్రుడు కనుక ఉన్నట్లయితే మరి లవ్ అనేటటువంటిది పర్మనెంట్గా ఉంటుంది. It's remains permanent. అసలు లవ్ అనేది ఆ జీవితంలో ఆ మనిషి పర్సన్స్ లైఫ్లో ఉంటుంది అని మనం అనుకుంటాం. అలాగే మరి ఈ శుక్రుడు కనుక రాహుతో కానీ కుజుడితో కానీ శనితో కానీ కలిసిన వాటి యొక్క దృష్టి ఉన్న వాటి యూనియన్, వాటితో యుతి చెందిన ఈ రిలేషన్షిప్స్లో అంతా కూడా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. అంటే ప్రేమ బ్రేకప్స్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక ఇంపార్టెంట్ నోట్ చూసుకోండి. ఎక్కడైతే రాహువు, కుజుడు, సాటర్న్, శని వీళ్ళంతా కూడా వీనస్తో కలిసినట్లయితే మరి వీళ్ళందరూ కూడా ఇంక్రీజ్ చేస్తారు. ఏమిటి ఇంక్రీజ్ చేస్తారు? సపరేషన్ ఇన్ రిలేషన్షిప్స్, ఇవన్నీ కూడా సపరేట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వేదిక్ astrology లో మనకి ఇదంతా కూడా శాస్త్రబద్ధంగా చెప్తున్నాం, ఏదో వేగ్గా నోటుకొచ్చింది కాదు. వేదిక్ astrology లో ఒక శుక్రుడు ఒక సిగ్నిఫికేటర్ ఆఫ్ Love. అందువల్లనే మనకి ఈ యొక్క ఫిఫ్త్ హౌస్లో మనం హోరోస్కోప్ను కనుక మనం చూసుకున్నట్లయితే అది ప్రేమను సూచిస్తుంది. అలాగే శని కానీ, రాహు కానీ, కేతు కానీ వీళ్ళందరూ కూడా డిస్రప్షన్స్, ఈ రిలేషన్స్ బ్రేక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే 3, 7, 11 హౌస్లన్నీ కూడా కోరికల్ని, డిజైర్స్ని చూపిస్తాయి. మరి అలాగే 12వ ఇల్లును కనుక మీరు తీసుకున్నట్లయితే సెక్షువల్ ప్లెజర్స్ అని చూపిస్తాయి. బెడ్ ప్లెజర్, ఆ BLOOD blood కాదు, బిఈడి బెడ్. కాబట్టి ఈ సెక్షువల్ ప్లెజర్స్ కోసం అలమటించిపోతూ ఉంటారు ఈ శుక్రుడు కనుక మనకి 12ంట్లోకి వచ్చితే. అలాగే astrology ప్రకారం శుక్రుడు, అలాగే కుజుడు, మరి వీళ్ళందరూ కూడా శని, వీళ్ళందరూ కూడా 6వ ఇంట్లో కనుక హోరోస్కోప్లో వస్తే మరి ఈ లవ్లన్నీ కూడా బ్రేకప్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ పార్ట్నర్ అంతా కూడా మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీరే వాడిని మోసం చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ ప్లానెట్ అయినా సరే మనం కనుక తీసుకుంటే ఒక సిగ్నిఫికెంట్ ప్రాబ్లమ్స్ని మీ రిలేషన్స్లో తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కేతు 5వ ఇంట్లో ఉన్న మరి అది బ్రేకప్ మీ రిలేషన్ని కానివ్వదు. అందువలన ఈ శుక్రుడు అనేటటువంటి వాడు, దీన్ని బట్టి మనం ప్లానెట్ రిలేటెడ్ టు Love అనమాట. కాబట్టి దీన్ని జాగ్రత్తగా మంచి గుడ్ పొజిషన్లోకి వచ్చినటువంటి ఈ రాశులకు అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్ Love రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫేవరబుల్ పొజిషన్ ఆఫ్ మూన్ కూడా అలాంగ్ విత్ the Venus, ఇది కూడా మంచి అద్భుతమైనటువంటి రిలేషన్, Love రిలేషన్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.